Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో టైం అయితే 9:30 అయింది. ఇప్పుడే అమ్మమ్మ గారికి అయితే టిఫిన్ ఇచ్చాను. ఇడ్లీ అండ్ చట్నీ చేశాను అనమాట. ఇడ్లీ పెట్టేశాను, అదే కుడుం పెట్టాను అనమాట. మళ్ళీ ఇడ్లీ అంటే ఇడ్లీ లాగా లేవు అక్క అని అంటారు. సో ఇడ్లీ రుబ్బుతోనే కుడుం పెట్టాను అనమాట. అదే రుబ్బు ఇడ్లీ గిన్నెలోకి వేస్తే ఇడ్లీలాగా కనిపిస్తుంది, ఇలా పెద్ద గిన్నెలోకి వేస్తే కుడుములాగా కనిపిస్తుంది. వచ్చేసరికి ఇంక రెండు ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కంచం పెట్టిన. ఇప్పుడు రుబ్బు మళ్ళీ కలపాలి తీసి కావాలంటే, లేదంటే ఆపేసి అట్లు కావాలంటే అట్లు వేసేద్దాం అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం మా ముగ్గురికి రెండు కంచాలు సరిపోతాయి. ఇప్పుడు లక్ష్మి కోసం మళ్ళీ పెట్టడం కన్నా లక్ష్మి కట్టేసి ఇచ్చేస్తే సులువు కదా అమ్మమ్మగారు. ఇప్పుడు ఇంకో రెండు ముక్కలు ఉన్నాయి, ఇంకో కంచం నాలుగు ముక్కలు, ఆరు ముక్కలు. లక్ష్మి కోసం కావాలంటే ఆ కట్టేసేద్దాం. సో మా లక్ష్మికి అట్టేసి ఇచ్చేస్తాము. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నా అవి డిష్లో అలా ఉండాలి, వేసవి కాలము బాగోవు అని చెప్పేసి ఇంకా ఇవి పెట్టను అనేస్తున్నాను. సో మిగతా రుబ్బు అయితే గిన్నెలోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో కంతాలికి కూడా తనకి ఏం కావాలంటే అది పలచినట్లు రుబ్బు ఉంది కదా, తనకి అట్టు కావాలంటే అట్టు, రుబ్బట్టు కావాలంటే రుబ్బట్టు, ఇడ్లీ మొక్క దానికి ఒకటి ఉంచేద్దాము, అలా చేద్దాం. కనతల్లి కంటే మా గీతం అనమాట. ఇంకా పడుకొని లేగలేదు మేడం. రాత్రిపూట ఆడుకుంటారు, తెల్లవారు లేగమంటే లేగరనమాట. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ మ్యాక్సిమం షూట్ చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఆయన రెడీ అయిపోయారు. ఫస్ట్ అతనికి పెట్టిన తర్వాత నేను తీసేసుకున్నాను. కంప్లీట్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ పావు గంటలో ప్రిపేర్ చేశాను అనమాట. చాలా ఫాస్ట్గా అయింది ఈరోజు. అంతే, ఒక్కొక్క రోజు మన టైం బాగుంటే అలానే ఒకసారి మాత్రం ఎందుకు అవ్వదు పని అనిపిస్తుంది. లెనిషా పాప కూడా పడుకొని పోయింది స్నానం చేసి. ఎల్లో వేసావంటే నాకు మ్యాచింగా, లైట్ ఎల్లో డార్క్ ఎల్లో. అలానే ఈరోజు ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంది, అటెండ్ అవుతాం మ్యాక్సిమం. చూడాలి ఏం జరుగుతుందో. దొరికితే సారీ కట్టుకుని వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఈవినింగ్ నా మూడ్ బట్టి ఉంటుంది మళ్ళీ. గీత అయితే లేచింది, స్నానం చేయించాను. ఇగోండి టిఫిన్ అట్టు వేసాను పలచినట్టు తనకి ఇష్టం అని చెప్పేసి. అట్టుతో పాటు బొంసి అంటే చూడండి తెచ్చుకుంది. ఎక్కడిది ఇది? ఎవరు ఇచ్చారు నీకు? అమ్మ ఇచ్చిందా నాన్న ఇచ్చిందా? మరి నాన్న పేరు ఎందుకు చెప్తున్నావు? ఎంత దండిదే అంటే అంత దండిదే. టైం అయితే 1 గంట అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే తాలింపు పెట్టారనమాట పప్పు వచ్చేసరికి. అమ్మమ్మ లేదు, కొంచెం బాగలేదు, అంటే కొంచెం పెయిన్ వస్తుంది ఒళ్ళల్లా అని అన్నది. మా ఆయనకి ఇంకా ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటే వెళ్ళారనమాట వాళ్ళిద్దరూ. నేను అంతలోపు వంట అనేది చేసేసిన. అంటే ఈరోజు సాటర్డే కదా, పప్పు టమాటీ పప్పు చేసేద్దాం ఫాస్ట్గా అయిపోతుందని పప్పు కందిపప్పు పెట్టేసి ఉడకబెట్టి తాలింపు కూడా పెట్టేశాను. ఆ ఎగర అయిపోయింది అనమాట, అందుకు దగ్గుతున్నాను. ఈరోజు ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేయడం మర్చిపోయాను. రైస్ పెట్టేసాను, అయిపోయింది. సో మజ్జిగ రుద్దేశాను. పప్పు అయితే ఇప్పుడే తాలింపు పెట్టేసినాను అనమాట.
మా గీతమ్మ దగ్గేస్తుంది పాపం. లెనీష పాప లేచింది, ఫీడ్ చేసి మళ్ళీ పడుకోబెట్టాను. గీత దగ్గొచ్చిందా? లెనీష పాప పడుకొని లేచిపోయింది అనమాట. మళ్ళీ ఫీడ్ చేసేసాను. కూర్చొని దొడ్లోని ఆడుకుంటుంది. ఇక ఆడుకుంటుంది పడుకోకుండా. అవునా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. నవ్వు, స్మైల్ ఏది? Kit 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 kit. ఇంకా నవ్వు రాలేదా? నిద్ర తేలేదా? మా గీతమ్మ అయితే ఎగరొచ్చినందుకు ఎందుకు నువ్వు వంట చేసావా అని అన్నది. అంటే వచ్చి వంట చేయకపోతే ఏడు తింటావు, గడ్డి తింటావు ఏటనంటే, నేను గడ్డి తినను, మీ నాన్న గడ్డి తింటారని చెప్పేసి తిరిగి మాట్లాడు. దండుదా అయిపోయింది అసలు గీతిక. మాటలు పుట్ట ఎన్ని మాటలు వస్తున్నాయి అంటే ఆ మాటలు అన్నీ ఆడేస్తుంది అనమాట.
రెండు మ్యారేజ్ ఎక్కడ?
సో ఇంకా ఫంక్షన్కి వచ్చామన్నమాట, పెళ్ళికి. హాయ్ చెప్పు. హాయ్. గీత్క మంచి డ్రెస్ వేసుకుంది. లెనీషన్ అయితే తీసుకురాలేదు. అమ్మమ్మ లెనీష అయితే ఉండిపోయారు. ఇక్కడే నర్సీపట్నంలోనే మా బ్యాంక్ మీదే, బ్యాంక్లో పనిచేస్తారు కదా మా ఆయన, ఆ మీద అలానే ఫంక్షన్ హాల్. సో చాలా దగ్గర కనిపించి వచ్చేద్దామని చెప్పేసి వచ్చాము. యాక్చువల్గా అమ్మమ్మని కూడా తీసుకురావాల్సింది, చెప్పాను కదా కొంచెం హెల్త్ ప్రాబ్లం అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటున్నారు, లేదంటే రావాల్సింది. స్నాక్సా? స్నాక్స్, జ్యూసెస్ అన్నీ తింటున్నారు బాగా. బ్యాక్గ్రౌండ్ అవునా? గీతు తిన్నావా? బాగుందా? బాగుందా? డెకరేషన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు నా పెళ్ళి ఎప్పుడైనా ఇలా జరిపించుకోవాలనుకున్నాను, కానీ మా ఆయన జరపలేదు. ఏంటి?
బడ్జెట్ పద్మనాభాలా తయారయ్యాను.
అప్పుడు అన్నిటికీ ఆలోచించాలి కదా పెళ్ళైన కొత్తలో.
పెళ్లి చేసుకోవడానికి నేను 3 లక్షలు లోన్ పెట్టాల్సి వచ్చింది.
కానీ మా ఆదిగడి పెళ్ళి ఇలా చేయాలి, మా డాడీ గట్టిగా చేయాలి. గీత అయితే అక్కడి నుంచి ఇవి తెచ్చుకుందనమాట స్టార్టర్స్, తనకు బాగా నచ్చాయి అంట. ఇటువంటి ఫంక్షన్కి ఎప్పుడూ రాలేదు ఫ్రెండ్స్, అటెండ్ అవ్వలేదు అనమాట. ఈ కార్డ్ కూడా లోపల చాలా డిఫరెంట్గా ఉంది. ఇంతవరకు మీరు ఎవరు చూసారో లేదో నాకు తెలీదు. మెనూ కార్డ్ అనమాట. పెళ్ళికి వస్తే ఇక్కడ మెనూ కార్డ్ ఇచ్చారనమాట. అంటే నైట్కి డిన్నర్కి ఏమేమి ఉంటాయని చెప్పేసి. నాని, నేను ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్స్కి రాలేదు తెలుసా, ఇదే ఫస్ట్ టైం. చాలా డిఫరెంట్గా. యాక్చువల్గా వెడ్డింగ్ కార్డ్ అని తెలుసు, ఇన్విటేషన్ కార్డ్స్ ఉంటాయని తెలుసు, కానీ చూడు మెనూ కార్డ్ అంట.
డ్రై ఫ్రూట్ హల్వా, బొబ్బట్లు కావాలి.
గీతు గడి ఈరోజు పండగ చేసేసుకుంటుంది. గీతు అన్నీ తింటావా?